Praise the Lord. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషం మనం ధ్యానం చేద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం చదవండి ఎవరైనా. త్వరగా ఫాస్ట్.
ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమీయు పోగొట్టుకొనక అంత్య దినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది.
చిన్న ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు. చదవబడిన వాక్య భాగం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన ఇది మాకు అర్థమవుటకు ప్రభా మీ ఆత్మ నడిపింపును దయచేయండి. మీ సన్నిధి మాతో ఉంచి ప్రభా వినగలిగే చెవులను గ్రహించే హృదయం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనాన్ని మనం చదివాం. దాంట్లో ఏమని రాయబడింది అని అంటే, ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతట్లో నేనేమియో పోగొట్టుకొనక అని రాయబడింది. ఎవరు ఎవరికి అనుగ్రహించాడు అని అంటే, తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక బాధ్యత అప్పగించాడు. ఓకే, ఆ బాధ్యత ఏంటి అని అంటే, మనుషులను వారి యొక్క పాపం నుంచి విడిపించుట. అలా చేయుటకు మరి మనుషుల కొరకు ప్రాణాన్ని పెట్టుట అన్నది దేవుడు తన కుమారుడైన క్రీస్తుకు అనుగ్రహించిన బాధ్యత. ఆ బాధ్యత నెరవేర్చుటకు దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. వచ్చి ఆయన ఇప్పుడు ఏమని తెలియజేస్తున్నాడు అని అంటే, నేను తండ్రి వలన పొందిన బాధ్యతను నెరవేర్చుటకు వచ్చి ఉన్నాను. అయితే ఆ బాధ్యతలో దేనిని కూడా నేను పోగొట్టుకొనలేదు. దానిని పోగొట్టుకొనక అంత్య దినమున మరి దానిని లేపుటకు నేను ఈ లోకానికి పంపబడుతుంది అని మనం వాక్య భాగంలో చదివాం. అంత్యదినము అంటే ఎప్పుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు మరలా రాబోతున్న దినం. ఆయన ఒకసారి ఈ లోకానికి విడిపించుటకు రక్షకుడిగా వచ్చి ఉన్నాడు. అయితే మరలా ఆయన రాబోతూ ఉన్నాడు. ఈసారి ఆయన మరి సాత్వికుడైన ఆ, మరి వ్యక్తిగా లేదా దేవుడిగా కాదు, కానీ తీర్పు తీర్చుటకు రారాజుగా రాబోతూ ఉన్నాడు. సో రాబోతున్న ఆ కాలంలో ముందే ఆయన ఈ లోకానికి తెలియజేస్తున్నాడు ఏంటి అని అంటే, నేను ఒక బాధ్యతను కలిగి ఈ లోకానికి వచ్చాను, ఆ బాధ్యత నేను నెరవేర్చుటకు వచ్చాను, ఆ బాధ్యతలో దేనిని పోగొట్టుకోలేదు అని చెప్తూ ఉన్నాడు. మనము ఆ, ఇలా ఎలా అర్థం అవ్వాలి అని అంటే, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంది. పిల్లలు, నీకు కూడా ఒక బాధ్యత ఉంది కదా. పవన్, నీకు ఒక బాధ్యత ఉంది. ఏంటి ఆ బాధ్యత? తల్లిదండ్రులు నీకు ఇచ్చిన బాధ్యత ఏంటి? కృప, నీ బాధ్యత ఏంటి? మీ అక్క బాధ్యత ఏంటి? ఆ? నువ్వేం చెప్తావు మీ అక్క గురించి అడిగినప్పుడు? మా అక్క వంట చేస్తుంది అని చెప్తావు కదా. అంటే మీ అక్క బాధ్యత ఏంటి? వంట చేయడం అనేది బాధ్యత. నీ బాధ్యత ఏంటి? మీ అన్న బాధ్యత ఏంటి? చదవడం అనేది మీ బాధ్యత. మీ బాధ్యత మర్చిపోయారు కాబట్టి తెలియట్లే. పిల్లలుగా మీ బాధ్యత ఏంటి? చదవటం. ఆ చదువుట అన్నదాన్ని మీరు పోగొట్టుకోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మరి ఇచ్చిన బాధ్యతను ఆయన నెరవేర్చడానికి వచ్చాడు. ఏంటి బాధ్యత అని అంటే మానవులను రక్షించుట అతని బాధ్యత. ఏ విధంగా రక్షించుట అనంటే తనను తాను పోగొట్టుకొని ఇతరులను సంపాదించుకునుట అన్నది యేసుక్రీస్తు ప్రభు వారి బాధ్యత. ఓకే, తనను తాను ఏ విధంగా పోగొట్టుకున్నాడు అంటే ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన ఈ లోకానికి దాసునిగా వచ్చాడు. ఆయన మహిమ స్వరూపి అయి ఉన్నాడు, ఈ లోకమునకు దాసుని స్వరూపంలో వచ్చాడు. ఆయన మరి ఆ ఎవరు సమీపించరాని తేజస్సులో నివసించువాడు. ఆయన ఈ లోకానికి మన మధ్యలో నివసించడానికి వచ్చాడు. అంతేకాదు, మరి ఆ అమరత్వం గల దేవుడు ఆయన మృత దే మృతము అనే ఈ శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. సో మనుషులను సంపాదించుకున్నటకు దేవుడు మరి లోకానికి తనను తాను పోగొట్టుకోవాల్సి వచ్చింది, తనను తాను కొన్ని విడిచిపెట్టవలసి వచ్చింది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది అనమాట. సో అందుకే ప్రభువారు ఏం చెప్తున్నారు అని అంటే, నేను నాకు ఇచ్చిన బాధ్యతను నేను నెరవేరుస్తూ ఉన్నాను, నాకు ఇచ్చిన బాధ్యత నేను దేన్ని పోగొట్టుకోలేదు, లేకపోతే దాన్ని విడిచి నేను వెళ్ళలేదు, కానీ విడిచిపెట్టలేదు, కానీ దాన్ని నేను సంపాదించుకున్నట్టుకు నన్ను నేను పోగొట్టుకున్నానని వాక్య భాగం దీని వెనుక మనకి అర్థమవుతూ ఉంది. మనం కూడా తల్లిదండ్రులను ఆలోచన చేసినప్పుడు తల్లిదండ్రులు సర్వసాధారణంగా ఎవరి కోసం బ్రతుకుతారో చెప్పండి? ఎవరి కోసం బాధ్యత కలిగి ఉంటారు? మీ తల్లి మీ తండ్రి ఎవరి కోసం పనిచేస్తున్నారు చెప్పండి? వారి కోసమా? ఎవరి కోసం పనిచేస్తున్నారు? పొద్దున్న లేస్తే రెడీ అయ్యి వెళ్తా ఉంటారు కదా పనికి, ఎవరి కోసం? పిల్లల కోసం. వారి బాధ్యత ఏంటి అని అంటే పిల్లల్ని సరైన స్థానంలో ఉంచాలని, వారిని ఒక మెట్టు ఎక్కువలో ఉంచాలని వారు బాధ్యత కలిగి ఉంటారు. ఆ బాధ్యత ఎవరి కోసం అంటే పిల్లల కోసం. ఆ బాధ్యతలో తమను తాము వారు పోగొట్టుకుంటారు. అవునా కదా? ఆరోగ్యాన్ని కొన్నిసార్లు పక్కన పెడతారు, ధనమును వారి కొరకు ఖర్చు పెట్టుకోరు, పిల్లల కోసం ఉంచుతారు, దాస్తారు. ఓకే, సమయాన్ని పిల్లల కోసం వెచ్చిస్తారు. ఇలా తమను తాము పోగొట్టుకునైనా కూడా పిల్లల్ని, పిల్లల భవిష్యత్తుని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే యేసు ప్రభు వారు కూడా ఆయన మనల్ని సంపాదించుకున్నట్టుకు ఆయన తనను తాను కోల్పోయినాడు. తన యొక్క ఆ మరి ఆ అమరత్వాన్ని, ఆ యొక్క దైవత్వం విడిచిపెట్టవలసి వచ్చింది అని దేవుని వాక్యం సెలవిస్తాము. చూడండి, ఇంకొక మాట మనం చదువుదాం. యోహాను సువార్తలోని ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం మీద ముప్పై ఏడో వచనం ఈ విధంగా వ్రాయబడింది. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యేసు ప్రభు వారు ఈ లోకమునకు ప్రేమ చూపించాడు, అవునా కదా? ఆయన లోకంలో ఉన్న వ్యక్తులు తృణీకరించే వారిని ఆయన ఆదరించాడు. ఎలా? కుష్ఠరోగులను ఆయన ఆదరించాడు. ఆ కాలంలో కుష్ఠరోగులు ఊరు వెలుపట ఉండాలి, లోపలికి రావడానికి కూడా వారికి అధికారం లేదు. అసలు మనిషిని, మనిషి జాడను కూడా వాడు చూడడానికి అవకాశం లేదు. అయితే యేసు ప్రభు వారు అలాంటి వారి కొరకు పనిచేశాడు. ఆయన వారి దగ్గరకు వెళ్ళాడు, వారిని హత్తుకున్నాడు, వారిని ముట్టాడు, వారిని స్వస్థపరిచాడు, వారిని ఆ మరి ఆదరించాడు. ఓకే, ఆయన చెప్తున్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. యేసుక్రీస్తు ఎలాంటి దేవుడు అని అంటే, ఎవరైనా ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన త్రోసివేయడు. మన కులంను చూడడు ఆయన, మన యొక్క ధనమును చూడడు, మన బాహ్య సౌందర్యాన్ని అసలే చూడడు. ఆయన అందరినీ ప్రేమించేవాడు, ఆయన ఎంత మాత్రము త్రోసివేయవాడు కానే కాదు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తాను. దానికి బదులుగా మనుషులు ఏం చేశారు? అతన్ని ఆయన అందరినీ ఆదరించుకున్నాడు, ఆయన అందరినీ హక్కును చేర్చుకున్నాడు, ఆయన అందరినీ ప్రేమించాడు. అయితే ఆయన ఏం చేశారు చదవండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడు పన్నెండులో చదవండి.
కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
ఉమ్, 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 ఉమ్. గవిని వెలుపట శ్రమ పొందెను. గవిని అంటే ఆ పట్టణపు ప్రాకారము, లేకపోతే సరిహద్దు. గవిని వెలుపట ఆయన్ని సిలువ వేశారు అని ఇక్కడ రాయబడింది. దేవుడు మనల్ని ఆయన రాజ్యంలోకి, ఆయన పట్టణంలోకి ఆహ్వానిస్తే ప్రజలు ఆయన ఏం చేశారంట అంటే గవిని వెలుపట, అనగా ఆ పట్టణము వెలుపట యేసుక్రీస్తుని సిలువ వేశారు.
దేవుడు ఆదరిస్తే వారు ఏం చేశారు అంటే తృణీకరించారు అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని సంపాదించుకొనుటకు ఆయన అనేకమైన వాటిని విడిచిపెట్టాడు. అందులో మరి ఈ తృణీకరణను కూడా ఆయన అంగీకరించాడు. ఆయన మనిషిగా కూడా గుర్తించడానికి ఆ ప్రజలు మక్కువ చూపలేదు. నువ్వు దయ్య దయ్య దయ్యాల యొక్క మరి అధికారివి, అధిపతివి అని దూషించారు. నీవు పిచ్చివాడు అని చెప్పారు. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారు వీటన్నిటిని సహించాడు. ఎందుకు అనంటే నిన్ను నన్ను సంపాదించుకున్నట్టుకు, ఆయన మనల్ని పోగొట్టుకున్నట్టుకు ఏ మాత్రం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన తండ్రి వలన ఆ బాధ్యతను పొందుకున్నాడు. తన బాధ్యత నిర్వర్తించడానికి తనను తాను కోల్పోవడానికి కూడా అతడు సిద్ధంగా ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సో మనుషులను సంపాదించుకున్నట్టుకు దేవుడు తన కుమారుని కోల్పోయాడు. ఏ విధంగా అంటే పరమందు ఆయన మాత్రమే ఆసీనుడై ఉండేవాడు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ఇంకో మాట చదవండి, ముప్పై ఎనిమిదో వచనం ఏమని రాయబడి ఉంది?
యోహాను ఆరు.
యోహాను ఆరు ముప్పై ఎనిమిది.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని.
నేను పరలోకం నుండి దిగి వచ్చాను. ఎందుకు అనంటే నా చిత్తమును నెరవేర్చుకున్నట్టు కాదు, నా ఇష్టం నెరవేర్చుకున్నట్టు కాదు, కానీ నా తండ్రి చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చితిని. ఎక్కడి నుంచి వచ్చాడని చెప్తున్నాడు ఇక్కడ అని అంటే పరలోకం నుంచి ఆయన దిగి వచ్చాడు. దిగి రావడం అని అంటే తగ్గించుకోవడమే కదా, మనం మనం తగ్గించుకోవడం. దిగి రావడం అని అంటే ఒక మెట్టు దిగాడు అని అర్థం అంటే దాని అర్థం ఏంటి అంటే తనను తాను కొంత తగ్గించుకున్నాడని. అలాగే దేవుడే ఎలా తగ్గించుకున్నాడంట? మనిషిగా అగునంత వరకు, మనిషి శరీరంలో మరి వచ్చినంత వరకు ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. ఎందుకంటే తన బాధ్యతను, ఒక బాధ్యత ఉంది, ఆ బాధ్యత నెరవేర్చడానికి. ఆ బాధ్యత ఏంటి అని అంటే మనుషులను రక్షించుట, ఈ లోకమును ప్రజలను తన కొరకు సంపాదించుకొనుట. అంటే వారిని ఏం చేయుట, వారి కొరకు వారి వారిని తమ కొరకు సంపాదిస్తున్న దేవుడు ప్రజలకు అన్యాయం చేయడానిక అంటే మాత్రం కాదు. ప్రజలను వారి పాపం నుంచి విడిపించి పరలోకం ఇవ్వడానికి, నిత్య రాజ్యం ఇవ్వడానికి, స్వర్గమును ప్రాప్తింపు చేయడానికి ఆయన తనను తాను పోగొట్టుకున్నాడు అని ఈ వాక్య భాగాల నుంచి మనకు అర్థమవుతుంది. ఆయన తనను తాను పోగొట్టుకునినా పర్వాలేదు, కానీ మనుషులు నశించిపోవడానికి ఇష్టం లేదు. కాబట్టి తాను చాలా విషయాలు కోల్పోయినాడు. మనం ఎలా ఆలోచిస్తామంటే చూడండి, ఒక తండ్రి తల్లి పిల్లల కొరకు చాలా వాటిని కోల్పోతారు. ఇప్పుడే చెప్పినట్లు వారి సమయాన్ని, వారి యొక్క ధనమును, వారి యొక్క ప్రేమను, వారి యొక్క సంపాదనను ఎలా అయితే పిల్లల కొరకు ఖర్చు చేస్తారో లేదా వారి కొరకు దాన్ని వెచ్చిస్తారో, అలాగే దేవుడు తన పిల్లలమైన మన కొరకు అనేక విషయాలను వెచ్చించాడు. మనం ఆయన దగ్గరికి వెళ్ళలేం కనుక ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఆయన మనము చూడలేం కనుక ఆయన మానవ స్వరూపంలో ఈ లోకానికి మనకి ప్రత్యక్షమవుటకు వచ్చాడు అని దేవుని గ్రంథం తెలియజేస్తా ఉంది. మనిషిని తనతో చేర్చుకున్నట్టుకు ఆయన ఎంతగానో తగ్గించుకున్నాడు. మనుషులు అతన్ని తృణీకరించారు, పట్టణము వెలుపట అతన్ని విడిచిపెట్టారు. అయినప్పటికీ అందరిని ఆయన ప్రేమించేవాడు, అందరినీ ఆయన యొద్దకు రమ్మని తెలియజేస్తూ ఉన్నాడు అని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, ఇంకొక మాట చదవండి పిల్లలు ఫాస్ట్గా. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
పదకొండు.
ఇరవై ఎనిమిది.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు ఒక పిలుపునిస్తూ ఉన్నాడు. ఎలాంటి వారిని రమ్మని చెప్తున్నాడు అని అంటే, ప్రయాసంతో భారం మోస్తున్న మీరంతా కూడా నా యొద్దకు రండి. ఎందుకు రమ్మంటున్నాడు అని అంటే, మీ భారము నేను తేలిక చేస్తాను, మీ భారమును నేను మోస్తాను, నేను మీకు విడుదలనిస్తాను, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని దేవుడు ప్రజలను పిలుస్తూ ఉన్నాడు. ఈ పిలుపులో ఒక ప్రేమను మనకు కనబడుతూ ఉంది. చూడండి, ఒక కొడుకు భారం మోస్తూ వస్తున్నాడు అనుకోండి, తండ్రి చూసి బలిరా బాగా మోస్తున్నావు అని చెప్తాడా? వెళ్ళి మరి కొంచెం సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, అవునే కదా? ఆ భారం తాను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే మన తండ్రి అయిన దేవుడు మన భారమును తీసుకున్నట్టుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఆయన పిలుస్తూ ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలి? ఆయన యొద్దకు వెళ్ళాలి. కానీ ఆయన నివసించిన కాలంలో ప్రజలు ఏం చేశారు అని అంటే చూడండి, ఒక ప్రాంతంలో ప్రజలు అతన్ని ఏం చేశారు? మార్కు సువార్త ఐదు పదిహేడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది.
పదిహేడా.
ఐదు పదిహేడు.
తమ ప్రాంతమును విడిచిపొమ్మని వారాయనను బతిమిలాడుకొనిరి.
ప్రాంతములను విడిచి పొమ్మని వారు ఆయనను బ్రతిమలాడుకున్నారు. ఒక మనిషిని స్వస్థపరిచాడు యేసు ప్రభు వారు. ఒక మనిషి సమాధుల్లో బట్టలు లేకుండా తిరుగుతూ అటువైపు వెళ్తున్న వారిని గాయపరుస్తూ అసలు కంట్రోల్ లేని అతన్ని యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థపరిచి నార్మల్ వ్యక్తిగా మార్చిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకి ఈ విషయం తెలిసి, అయ్యో ఇతని వల్ల మా పందులు పోయినాయి, మా వ్యాపారం పోయింది అని ఆ మరి ఆ యొక్క ఉద్దేశంతో యేసు ప్రభువుని ఏం చెప్తున్నారు? అయ్యా దయచేసి మా ప్రాంతానికైతే నువ్వు రావద్దు అని ప్రకటిస్తూ ఉన్నారు. బ్రతిమలాడుతున్నారు, లేదా అతన్ని ఆ మా ప్రాంతం విడిచి వెళ్ళిపో అని వారు కోరుతూ ఉన్నారని వ్రాయబడుతున్నారు. కానీ దేవుడు ఎలాంటి ఎలాంటి మనస్తత్వం గలవాడు అని అంటే అందరినీ ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసంతో భారం మోస్తున్న నా జనులారా నా యొద్దకు రండి అని పిలిస్తే మానవులు ఏం చేస్తున్నారు? అయ్యా మేము మీ యొద్దకు రాము, నువ్వెవరో నాకు తెలీదు, దయచేసి నా నుంచి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో, నువ్వు నా యొక్క నా యొద్ద నుంచి నీవు దూరంగా జరిగిపో, నీకు అవసరం లేదు అని చెప్పినట్టుగా మనం చూస్తాం. ఈనాటి ప్రజలు అనేక మంది కూడా ఆ విధంగానే చూస్తూ ఉన్నారు. యేసు ప్రభువును ఒక మతస్థుడని లేదా ఒక మతంలో కులంలో సంబంధించిన వాడని వారు చూస్తున్నారు. కానీ దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడే తనను తాను తగ్గించుకొని లోకానికి మరి మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఎందుకు అనంటే మనుషుల్ని సంపాదించుకొనుటకు. మనుషుల్ని సంపాదించడం అని అంటే ఇక్కడ మనుషుల్ని తన కొరకు సంపాదించుకొనటం, వారికి తన రాజ్యంలో చోటు ఇవ్వడం కోసం, వారిని తనతో నిత్యము నివాసం నివాసం చేయనట్లు చేయడం, వారిని ఆ యొక్క నరకం నుంచి తప్పించుటకు వారిని పిలవటం. ఈ దశలో తనను తాను కోల్పోవటం. ఆయన ఏం కోల్పోయాడు అని అంటే మనుషుల చేత తృణీకరించబడ్డాడు, మనుషుల చేత అవమానపరచబడ్డాడు, మనుషుల చేత మరి నీ ఒక్కర్లేదు అని అనిపించుకున్నాడు. అయినప్పటికీ తన బాధ్యతను వదులుకున్నాడా? అందుకే తండ్రితో చెప్తున్నాడు, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతను నేను పోగొట్టుకోలేదు. చూడండి, తల్లిదండ్రులు కూడా ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ పిల్లల్ని పెంచాలి, పెద్ద చేయాలి అనే బాధ్యత నుంచి వారు దూరం అయిపోతారా? లేదు. ఎన్ని శ్రమలను ఓర్చైనా, ఎన్ని కష్టములను కోర్చైనా, ఏ విధంగా అయితే తల్లి తండ్రి పిల్లల్ని పెంచాలని అనుకుంటారో, వారిని ఒక స్థానంలో నిలబెట్టాలని అనుకుంటారో, సరైన వసతులు ఇవ్వాలని అనుకుంటారు, అలాగే మనకంటే మిక్కిలి ప్రేమ గల దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థలంలో ఉంచాలనుకుంటున్నాడు. ఆ స్థలం ఏంటి అని అంటే పరలోక రాజ్యం.
దేవుని దృష్టిలో ఉన్నతమైనది పరలోకము, కానీ మనుషుల దృష్టిలో ఉన్నతమైనది ధనము. మనుషుల దృష్టిలో ఉన్నతమైనది లగ్జరీస్. దేవుని దృష్టిలో ఉన్నతమైనది పరలోకము, నిత్య జీవము. కాబట్టి మనిషిని దేవుడు పరలోకంలో ఆ ఉన్నతమైన జీవనమును, ఆ ఉన్నతమైన నిత్య జీవమును ఇవ్వడానికి తనను తాను కోల్పోవలసి వచ్చింది, తనను తాను పోగొట్టుకోవాల్సి వచ్చింది. దేన్ని పోగొట్టుకున్నాడు అని అంటే దేవుని యొక్క మరి తన కుమారుణ్ణి, దేవుడు తన జనదైక కుమారుణ్ణి లేదా ఆయన ఒక్కగానొక్క కుమారుణ్ణి ఈ లోకానికి పంపవలసి వచ్చింది. తనలోని భాగమైన తన కుమారుణ్ణి ఈ లోకంలోకి పంపవలసి వచ్చింది. ఎందుకు అంటే మనుషులను సంపాదించుకున్నట్టు తనను తాను పోగొట్టుకున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకో మాట చదవండి చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఓకే ఓకే చూడండి, అక్కడ ఏమని రాయబడి ఉంది అని అంటే ఆయన దేవుని స్వరూపమును కలిగి ఉన్నాడు. ఏ స్వరూపం అది? ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభువారు. ఎక్కడున్నాడంట ఇప్పుడు అంటే పరలోకంలో. దేవుని స్వరూపమును ధరించుకొని పరలోకంలో ఉన్న ఆయన ఎలా వచ్చాడని రాయబడి ఉంది ఏడో వచనంలో, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు.
దాసుని స్వరూపం.
అంటే దేవుడు తనను తాను ఏం చేశాడు? కొంత కోల్పోయాడు, అవునా కాదు? పోగొట్టుకున్నాడా లేదా? ఏం పోగొట్టుకున్నాడు అంటే పోగొట్టుకున్నాడు అనే అర్థంలో ఆయన నిజంగా పోగొట్టుకున్నాడు అని కాదు, మనల కొరకు ఆయన ఆ దైవత్వమును విడిచిపెట్టాడు. ఎందుకు ఎందుకు అని అంటే ఆయన ఎలాంటి వాడు అని దేవుని గ్రంథం తెలియజేస్తా ఉందంటే, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించగలడు. కాబట్టి మనిషి ఆయన్ని చేరుకొనుట అసాధ్యము. ఎలా చెప్పాలి అని అనుకుంటే, మనము చంద్రమండలంలోకి వెళ్తున్నాం. చంద్రుడు ఎంత దూరం మనకి పిల్లలు?
Two hundred square meter.
ఒక దాటి వెళ్ళిపోతున్నావు.
ఎంత దూరం? కొన్ని వేల కిలోమీటర్లు. ఎన్ని కిలోమీటర్లు ఇప్పుడైతే నాకు అడగండి, కొన్ని వేల కిలోమీటర్లు ఉంటుంది. మనకు కనిపిస్తున్నాడా చంద్రుడు? కనిపించడా పవన్?
కనిపిస్తాడు.
ఎప్పుడు? రాత్రుల్లో కనిపిస్తాడు కదా. అయితే కనిపిస్తున్న చంద్రుని వద్దకు వెళ్ళడానికి మనము ఏం ఉపయోగిస్తాం? ఎలా వెళ్తాం? ఎలాంటి బట్టలు వేసుకొని వెళ్ళిపోతారా?
రాకెట్
దానికి ఒక ప్రత్యేకమైన సూట్ వేసుకొని వెళ్తారు.
రాకెట్ ఎక్కుతారు.
ఎందుకు? ఆ సూట్ లేకపోతే అక్కడ వారు బ్రతకలేరు, చనిపోతారు.
అప్పుడు వేడిగా ఉంటుంది.
ఇంకొక గ్రహం ఉంది లేదా నక్షత్రం ఉంది. ఏంటది? సన్. సన్ నక్షత్రమా గ్రహమా?
నక్షత్రం.
ఓకే, స్టార్ కదా.
నక్షత్రం.
ఇప్పుడు ఆ సన్ పైకి వెళ్ళాలి అని అంటే వెళ్ళగలరా?
ఆహా.
వెళ్ళగలిగారు ఇంతవరకు?
మ్మ్హ్మ్.
మిగతా గ్రహాల మీదకి ప్రజలు లేదా వెళ్ళడానికి శాస్త్రవేత్తలు అనేకమైన ప్రయోగాలు చేస్తే కొన్నిటి వాటిపైకి వెళ్ళారు. జూపిటర్ పైకి, మార్స్ పైకి వెళ్ళారు, కానీ సన్ పైకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు? అది అత్యంత వేడిమి గల ప్రదేశం. అలాంటిది దేవుడంట ఎలాంటి వాడు అని అంటే ఆయన ప్రకాశమైన మాయమై మయమైన వాడు, లేదా గొప్ప వెలుగు కలిగిన వాడు. ఆ వెలుగులో మనం వెలుట, వెలుగును తట్టుకొనుట అసాధ్యము. పౌలు గారిని దేవుడు దర్శించినప్పుడు పౌలు తన కన్నులతో చూడగలిగాడా అంటే చూడలేకపోయాడు. అతని గ్రుడ్డితనం వచ్చేసింది. కాబట్టి ఈ శరీరంతో మనం దేవుని చేరుకొనుట అసాధ్యం అంటే అసాధ్యము. మరెలా మరెలా దేవుని చేరుకొనుట మనుషులు అంటే అప్పుడే దేవుడు ఏం చేశాడనంటే, వీరు వీరి శరీరంతో వీరు రాలేరు పైకి, నా ఎదుగు రాలేరు, కాబట్టి నేనే వీరి కొరకు దిగి వస్తాను అని చెప్పి ఆయన కుమారుడు తన కుమారుని లోకానికి పంపించాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ కుమారుడు ఎలా వచ్చాడు అంటే ఆ ప్రకాశమానమైన వెలుగుతో రాలేదు, ఆయన దాసుని రూపము ధరించుకొని వచ్చాడు. మనల్ని మహిమ స్వరూపులుగా మార్చాలనుకున్న దేవుడు తాను దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. ఎందుకు అనంటే తన బాధ్యతను నెరవేర్చడానికి. ఏంటి బాధ్యత అంటే మనుషుల్ని తన యొద్దకు చేర్చుకునుట. ఏంటి బాధ్యత అనంటే మనుషులు వారి పాపం నుంచి విడిపించుట. ఏంటి దేవుని బాధ్యత, తన కుమారుని బాధ్యత ఏంటి అనంటే మనల్ని దేవుని కొరకు సంపాదించుకునుట. ఈ బాధ్యత నెరవేర్చడానికి తనను తాను పోగొట్టుకున్నాడు. తన కుమారుని అతను పోగొట్టుకున్నాడు. తన కుమారుని విడిచిపెట్టవలసి వచ్చింది. అందుకే చెప్తున్నాడు, నేను దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతలో దేనిని నేను విడిచిపెట్టక అంత్య దినమున దానిని మరలా లేపుదును. దేనిని అంటే శరీరమును.
తాను
ఏ శరీరము అని అంటే తనలో ఎవరైతే విశ్వాసం ఉంచారో, ఎవరైతే దేవుని యందు చనిపోయారో, ఎవరైతే దేవుని యందుండి వారు మరణం చెంది చెంది ఉన్నారో వారిని దేవుడు మరలా అంత్య దినాన లేపుతాడు. లేపేం చేస్తాడు?
మహిమ శరీరం
మహిమ శరీరమును ధరింపజేస్తాడు. ధరించి ధరించిన తర్వాత ఏం చేస్తారు వారు?
రాజు.
దేవుని రాజ్యంలో నిత్యము జీవిస్తారు. దేవుని రాజ్యంలో వారు నిత్యము జీవిస్తారు. అదే కుమారుని బాధ్యత, అదే దేవుని కుమారుని బాధ్యత. ఆ బాధ్యత నిమిత్తమే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆ బాధ్యత నెరవేర్చడానికి ఆయన అనేకమైన ఆ, విషయాలను కోల్పోయాడు. అనేక విషయాలు ఆయన పోగొట్టుకున్నాడు. తన మహిమను విడిచిపెట్టాడు, తన దైవత్వాన్ని విడిచిపెట్టాడు. మనిషిగా మనిషి స్వరూపమును ధరించుకొని ఈ లోకానికి వచ్చి ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. సో దేవుడు ఆయన ఏది పోగొట్టుకున్నట్టుకు సిద్ధంగా లేడు. ఏది అనంటే మనల్ని. ఏ మనిషిని పోగొట్టుకున్నాడు దేవుని ఉద్దేశము కాని కాదు. ఆయన రాకడ ఆలస్యం అవుతుంది. ఎందుకు అనంటే ప్రతి మనిషిని దేవుని వైపు త్రిప్పుటకు, ప్రతి మనిషి జీవితాన్ని మార్చుటకు, ప్రతి మనిషికి సువార్త ప్రకటించుట ద్వారా వారిని దేవుని వైపు త్రిప్పుటకు దేవుని రాకడ ఆలస్యం అవుతూ ఉన్నది. ప్రతి మనిషి మారు మనసు పొందాలని దేవుని ఉద్దేశం. ఇది తప్పక జరుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన మనల్ని సంపాదించుకున్నట్టుకు ఆయన తనను తాను తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించడం ద్వారా కోల్పోయి ఉన్నాడు అని మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఇంత త్యాగం చేసిన దేవుని విషయంలో మనం ఏం చేయగలం? మనము దేవుని కొరకు దేన్ని కోల్పోగలం? దేవుని విడిచిపెట్టగలం? మన అలవా అలవాట్లను విడిచిపెట్టగలమా? మన సమయాన్ని దేవుని కొరకు మరి వెచ్చించగలమా అనేది మనం మనము వేసుకోవాల్సిన ప్రశ్న. దేవుడైతే తనను తానే కోల్పోయి మనల్ని ఆయన కొరకు బ్రతికించాడు. మనం ఏం చేయగలం దేవుని కొరకు? దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు? మన సమయం, మన మన యొక్క స్తుతి, స్తుతి యాగము, మన యొక్క
హృదయం.
హృదయం, విరిగి నలిగిన హృదయము దేవుడు మన నుంచి కోరుతున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.